హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఇక్కడైతే చూసారా, ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నాను. ఇక్కడ హర్షి పాప అయితే గుడ్లు ఉడకబెట్టగానే చాలా ఇష్టం అనమాట. గుడ్లు నేనే ఒలిసేస్తానమ్మా అంటుంది. ఇక అందుకైతే ఒలిసేసింది అనమాట. ఒలిసిన తర్వాత నేను చెప్పలేదనమాట. తానే ఆ పైనున్న ఇది స్కిన్ ఉంటుంది కదా, తొక్కులు అవి అయితే తీసుకెళ్ళి పారబోస్తుంది అనమాట బయట సైడు. కానీ గులాబీ మొక్కలకు పోస్తే బాగానే ఉంటుంది. కాకపోతే గులాబీ మొక్కల్లో పోసే కన్నా అవన్నీ కొంచెం డ్రై అయిన తర్వాత అవి మిక్సీ పట్టి ఆ పొడి అనేది వేస్తేనే గులాబీ మొక్కలు బాగుంటాయి. తొక్కులు వేసే కన్నా పౌడర్ వేయాలన్నమాట. ఇక అదంతా నేను చేయలేక తీసుకెళ్ళి హర్షి పాప బయట అయితే పారబోసేస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి, కోడిగుడ్లు కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే నేను చూపించట్లేదు. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది కాబట్టి మళ్ళీ నేను మళ్ళీ పెడుతూ ఉంటే మళ్ళీ మీకు బోర్ కొట్టినట్టుగా ఉంటుంది. ఇక్కడైతే టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసి ఫ్రై అయితే చేసుకున్న తర్వాత ఇలా చింతపండు పులుసు పోసేసి గుడ్లు అయితే ఉడకబెట్టుకున్న గుడ్లు ఇలా సపరేట్గా ఫ్రై చేసిన గుడ్లు ఇందులో అయితే కూర తెరిలిన తర్వాత ఇప్పుడైతే వేసాను అనమాట. అంటే ఒక పక్క పులుసు తెరలించుకుంటూ ఒక పక్క గుడ్లు అయితే కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, కారం వేసి ఫ్రై చేశాను. ఇలా చేస్తే ఏంటంటే నీసు వాసన ఉండదు, కూర కూడా మనం తినటానికి గుడ్డు తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గుడ్లు వేసాను కదా, వేసిన తర్వాత ఫైనల్లో ఇలా కసూరి మేతి అయితే వేసాను. కసూరి మేతి అయినా లేదా కొత్తిమీర వేసినా బాగుంటుంది. కానీ నాకు కొత్తిమీర కన్నా ఆ టేస్ట్ ఫ్లేవరు బాగుంటుంది అనమాట కసూరి మేతి వేస్తే. ఇప్పుడైతే కూర ఉడుకుతూ ఉంది కదా, ఇది వచ్చేసి పులిహోర పులుసు అనమాట. కొద్దిగా అయితే ఉంది. ఇక ఇది వేస్ట్గా పడేయకుండా వేడివేడి అన్నం ఉంది కదా, ఇందులో అయితే కలిపేద్దామని ఇప్పుడైతే కొంచెం ఆ పులిహోర పులుసుకు తగ్గట్టు కొంచెం అన్నం అయితే వేస్తున్నాను. వేడివేడి అన్నం, ఒక వేడి వేడి అన్నమే కాదు, పులిహోర పులుసు మనం కానీ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం అనేది వేస్ట్గా మనం పడేయకుండా ఉదయాన్నే మనం అన్నం తినాలంటే తినలేము. టిఫిన్లకి అలవాటు పడ్డ వాళ్ళు ఏంటంటే అన్నం తినలేము. ఇలాంటి పులిహోర పులుసు కానీ ఉంటే ఇలా వేడివేడి అన్నంలోకైనా లేదా నైట్ మిగిలిన సద్దన్నం ఉంటుంది కదా, అందులో కలుపుకొని తింటే ఆ అన్నం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే లోపల హర్షితకి పులిహోర అంటే చాలా ఇష్టం, అది కలుపుతూ ఉన్నాను వేడివేడి అన్నంలో. ఇక్కడైతే ఈ గుడ్లు ఉడకబెట్టిన గిన్నె ఆ తొక్కులు పడేసింది కదా, ఏంటా ఇంకా రాలేదు అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే చూడండి, ఆడపిల్లలు ఉంటే ఇలా ఉంటుందన్నమాట. మనం చెప్పక్కర్లేదు, వాళ్ళకే కొన్ని పనులు మనల్ని బట్టి అలవాటైపోతాయి. ఆ గిన్నె అయితే ఇలా లిక్విడ్ వేసేసి ఇలా కడుగుతూ ఉందన్నమాట. అసలు ఏ పనైనా అలా చూసేసిందంటే ఎట్టే ఫాలో అయిపోతదనమాట. ఏంటా ఇంకా రాలేదనుకుంటూ ఉన్నాను. అందుకే తనకైతే తెలీదనమాట. నాకు గుర్తుగా ఉంటుంది. అందులో వాళ్ళ డ్యాడీకి చూపిద్దామని ఇలా వీడియో అయితే తీశాననమాట. ఇప్పుడైతే నీట్‌గా గిన్నె అయితే లిక్విడ్ వేసేసి, కడిగేసి, నేను సామాను అన్నీ తోమాను కదా! అక్కడైతే పెట్టేసిందనమాట. ఇలా ఉంటుందనమాట. ఇంట్లో ఒక్కడిగాల్సిన ఆడపిల్ల అంటే కొంతమంది అయితే ఇష్టపడరు. కానీ ఆడపిల్ల ఉంటే ఎన్ని యూస్‌ఫుల్ ఉంటాయో తెలుసా? కానీ ఇప్పుడైతే ఈ రోజుల్లో ఆడపిల్లలంటేనే కొంచెం భయం కూడా వేస్తుంది. అలా అని మనకి అమ్మాయి ఉంటే బావుంటుంది. కానీ కొన్ని భయాలను బట్టి భయమేస్తదనమాట. కానీ చాలా కేర్‌ఫుల్‌గా అయితే ఉండాలి ఆడపిల్లలు ఉన్నవాళ్ళు. అంతకన్నా మగపిల్లలు ఉన్నవాళ్ళు కూడా మనం మంచి మాటలైతే వాళ్ళకి నేర్పించాలి ఖచ్చితంగా. అప్పుడే కొంచెం బావుంటుందనమాట. ఇక్కడైతే కోడిగుడ్ల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే పులిహోర పులుసు అయితే కలిపేసాను కదా! ఇలా ఉందనమాట. కొంచెం పులిహోర పులుసులో ఈ కోడిగుడ్ల పులుసు అయితే వేస్తాను. ఎప్పుడూ తినలేదు. కొంచెం ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పి అనుకున్నాననమాట. కానీ భలే ఉండింది. ఇప్పుడు నేను ఇలా ట్రై చేయలేదనమాట. కోడిగుడ్ల పులుసు, అలాగే కొంచెం పులిహోర పులుసు, అది కాక వేడన్నం కదా! సద్దన్నంలోకైనా బానే ఉంటుంది. ఇలా కలుపుకొని ఒక్కసారి తిందామని ఇలా అయితే హర్షితకి వేసిచ్చాను. నేను కూడా తిన్నామనమాట. తినిన తర్వాత ఇక నా అన్నం కూర వంట చేయటం అయితే అయిపోయింది. పిల్లలు కూడా ఆ స్కూల్‌కి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. ఇక్కడైతే ఇంక నా అన్నం వండాను కదా! ఇదంతా అన్నం, కూరలు ఇవన్నీ అయితే సపరేట్‌గా అయితే తీసి పెడుతున్నాను. ఇక నాకు కిచెన్ దగ్గర మెస్సీగా ఉంటుంది కదా! ఉదయం పూట హడావుడిగా కూరలు ఇవన్నీ చేసిన తర్వాత చాలా ఇదిగా మెస్సీగా ఉంటుందన్నమాట. స్టవ్ అయితే రోజు కడగను. కానీ అంట్లు కడుగుతాను. సింక్‌లో ఉన్న గిన్నెలైతే కడిగేస్తాను. ఇక మిగతా అన్నం కూరలు మిగులుతాయి కదా! అవన్నీ సపరేట్‌గా స్టీల్ గిన్నెలకైతే పెట్టేస్తాను. కానీ ఈరోజైతే స్టవ్ కూడా కడిగేస్తున్నాననమాట. అంటే ఒక 3 రోజులకి, 4 రోజులకి ఒకసారి కొంచెం మెస్సీగా ఉన్నప్పుడు మాత్రం స్టవ్ అయితే కడుగుతాను. ఇక సింక్ అంటే ఎప్పుడు కడుగుతాను. కానీ ఇలా ఈ సింక్ ఏందంటే స్టీల్ సింక్ అయితే బావుంటుంది. ఇలా సిమెంట్‌దైతే కొంచెం అలా బ్లాక్‌గా అయిపోతుందనమాట. ఒక్కరోజు నైట్ మనం అంట్లనేవి కడక్కపోతే బ్లాక్‌గా వచ్చేస్తదనమాట సిమెంట్‌ది. కానీ ఎప్పటికైనా మేము ఈ ఇల్లు మొత్తం తీసేసి మళ్ళీ ఇల్లు కట్టాలనుకుంటున్నాం కాబట్టి అందుకని స్టీలు సింక్ అయితే పెట్టలేదనమాట. ఈసారి ఖచ్చితంగా మేము ఇల్లు కడితే ఈ సిమెంట్‌తో చేసిన సింక్ అయితే పెట్టమనమాట. అదైతే స్టీల్‌ది కదా! కానీ ఎప్పటికప్పుడు కడుగుతూ ఉంటాం. పాచ అనేది పట్టదు. నీట్‌గా ఉంటదనమాట. చూసేదానికి కూడా స్టవ్ పక్కన చాలా బావుంటుంది కదా! నీట్‌గా ఉంటదనమాట. అందుకని ప్రస్తుతానికి రేకుల ఇల్లే కాబట్టి మేము మళ్ళీ దానికి ఎందుకులే మళ్ళీ ఇదంతా తీసేస్తామని అలా సిమెంట్‌దే పెట్టేసాము. ఇప్పుడైతే స్టవ్ నీట్‌గా కడిగేసాను. స్టవ్ పక్కన బ్యాక్ సైడ్ ఉన్న ఈ 2 టైల్స్ ఉన్నాయి కదా, అవి కూడా నీట్‌గా కడిగేసాను. ఇంకా సింక్ కూడా ఇలాగైతే కడిగేసాను. చూస్తానికి కొంచెం అలా ఉంది కానీ నీట్‌గా ఉందనమాట. ఇలా సింక్ కూడా నీట్‌గా కడిగేసాను. సిమెంట్‌ది కదా, కొంచెం మీకు అలాగే ఉంటుంది పాచి పట్టినట్టుగా, కానీ అలా అయితే ఉండదనమాట. నేను అస్సలు నీట్‌గా లేకపోతే అసలు నాకు ఉండదు మనశ్శాంతి. అలా ఉన్నా కూడా బాగుండదు కదా. ఇక్కడైతే ఇక మొత్తం పని అయితే అయిపోయింది. ఇక మిగిలిన అన్నం కూరలు ఇలా అయితే నేను చిన్న చిన్న గిన్నెల్లోకి అయితే తీసి పెట్టాను. ఇప్పటికైతే ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఎంత నీట్‌గా ఉందో చూడండి. స్టవ్ దగ్గర నీట్‌గా ఉంటేనే మనకి బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఇంక నా నెక్స్ట్ పని స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది. ఇక్కడైతే హర్షి పాప అయితే 1 2 3 అయితే రాస్తుంది అనమాట. ఈరోజైతే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇలా ఈరోజు ఈ సింపుల్ లాగా అయితే చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మంచి వీడియోతో అయితే మీ ముందైతే.